నాకు తెలుసు.
మీ పేరు?
నా పేరు తుంపాల పెంటయ్య, నేను ఆటో డ్రైవర్ని.
ఏం చేస్తుంటారు అన్న మీరు? ఆటో డ్రైవర్. ఎక్కడైనా ఏరియా అన్న మీరు?
మాది గోపాలపట్నం.
గోపాలపట్నం. అన్న, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ గాజువాక నియోజకవర్గం వైసీపీ నుంచి గుడివాడ అమర్నాథ్ గారు, టీడీపీ నుంచి పల్లా శ్రీనివాసరావు గారు పోటీకి వస్తున్నారు. వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉంటుంది అంటారు? ఏంటి అసలు?
వన్ సైడ్ వార్ పల్లాసీన్కి నేను చాలామందిని అడిగాను, ఇక్కడ ఎంక్వైరీ చేశాను. చాలామంది పల్లాసీని ఇన్ అవుతారని చెప్తున్నారు.
అంటే ఇద్దరు కూడా లోకలే కానీ అని కూడా అంటున్నారు. ఇద్దరు పోటీ ఉంటుంది, ఒక సామాజిక వర్గం అని చెప్పేసి అని మాట్లాడారు.
ఒక సామాజిక వర్గం కాదు, పల్లాసీని యాదవ సామాజిక వర్గం, గుడివాడ అమరాంజీ కాపు సామాజిక వర్గం.
అదే అన్న, ఏంటి మరి స్టీల్ ప్లాంట్ పక్కనే ఉంది కదా. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు గతంలో హామీలు ఇచ్చారు, ఇరవై ఐదు మంది ఎంపీలను ఇస్తే నేను సాధిస్తాను, రైల్వే జోన్ కానీ ప్రత్యేక హోదా కానీ స్టీల్ ప్లాంట్ని కాపాడుతానని చెప్పి హామీ ఇచ్చారు. అందులో భాగంగానే ఇక్కడ ఎంవీవీ సత్యనారాయణ గారు గెలిచడం చూసాం మనం వైజాగ్ పార్లమెంట్కి. మరి ఆయన ఏమన్నా అభివృద్ధి చేశారంటారా? వీటి గురించి ఏమన్నా పట్టించుకున్నారా?
ఇప్పుడు ఎంవీవీ సత్యనారాయణ ఎంపీగా అయ్యే ఐదు సంవత్సరాలు అయ్యింది. ఏ రోజు కూడా విశాఖ విశాఖపట్నం పార్లమెంట్ ఇష్యూలో కానీ, రైల్వే జోన్ ఇష్యూలో కానీ, స్టీల్ ప్లాంట్ ఇష్యూలో కానీ, ఇక ప్రత్యేకవాద ఇష్యూలో కానీ ఏ రోజు పార్లమెంట్లో వెళ్ళి ఆయన గళం విప్పేది లేదు. వెళ్ళాడు, చాయ్ సమాజ తినేసేసాడు శుభ్రంగా, హ్యాపీగా ఏసీలో పడుకున్నాడు, ఇంటికి వచ్చాడు. ఇక్కడ ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం పెద్ద పెద్ద ఇంచులు వేస్తాడు. ఆయన వ్యాపారం ఆయన చూసుకుంది తప్ప విశాఖ అభివృద్ధికి ఆయనకి ఆయనకి కావాల్సింది ఏముందండి? పెదలు పోయేది పెదలే కదా పోతారు, ఆయనకి ఏ సంబంధం ఉంటుంది?
అదే అన్న, ఏంటి మరి ఈసారి ఎంపీ అభ్యర్థులుగా టీడీపీ నుంచి శ్రీభరత్ గారు, వైసీపీ నుంచి ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు, బొత్స ఝాన్సీ గారు. మరి వీళ్ళిద్దరిలో ఎవరైతే గట్టిగా ఫైట్ చేయగలరు అనుకుంటున్నారు?
ఇప్పుడు బొత్స ఝాన్సీ గారు ఆల్రెడీ ఇంతకుముందు ఎంపీగా చేశారు, విజయ విజయనగరం ఎంపీ. ఆవిడ ఏ రోజు పార్లమెంట్లో విశాఖపట్నంలో గుండి ఎప్పుడూ గళం ఇప్పేది లేదు, విజయనగరం గుండి గళం ఇప్పేది లేదు. భర్త అంటే ఆయన ఆల్రెడీగా ఎడ్యుకేషన్ పర్సన్స్, శుభ్రం చదువుకున్నాడు. ఆయన అయితే పార్లమెంట్లో గల్లా జయదేవ్, రామ్మోహన్ నాయుడు ఏ విధంగా ఫైట్ చేసి మన ఆంధ్రప్రదేశ్ కోసం మాట్లాడారో అదేవిధంగా భర్త అయితే మాట్లాడగలడని నా అభిప్రాయం.
అంటే ఆయన గత ఐదేళ్ళుగా ఓడిపోయి ఉన్నారు కదా, ఈ ప్రాంతంలోనే ఉన్నారు మరి.
అప్పుడు గత ఐదేళ్ళను ఈయన ఇక్కడ విశాఖపట్నంలో ఉన్నాడు. ఆయన గీతం యూనివర్సిటీ, బాలకృష్ణ అల్లుడు అని పేరుంది. వాళ్ళ తాతగారు ఎంవీవీ మూర్తి గారు ఆల్రెడీ ఆయన రెండుసార్లు పార్లమెంట్ సభ్యుడికి చేశాడు. ఇప్పుడు బొత్స ఝాన్సీ నుంచి విజయనగరంలో ఉంది. ఆవిడ ఇక్కడికి వచ్చి ఆవిడ ఏం చేస్తుంది? ఆవిడ గెలిచి ఇక్కడ ఉంటుందా? ఆవిడ ఈ సొంతూరు విజయనగరం వెళ్ళిపోతుంది కానీ ఇక్కడ ఎప్పుడు ఉండదు కదా.
అదే
ఆవిడ వెళ్ళిపోతుంది విజయనగరం. ఆవిడ ఏం మాట్లాడుతుంది పార్లమెంట్లోనే? ఇప్పుడు మాట్లాడడానికి శ్వాస ఇచ్చినా వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళు మాట్లాడినప్పుడు ఆవిడకి ఆవిడకి పెద్దగా చదువుకోవచ్చు, కానీ అందరూ పబ్లిక్లో మాట్లాడడానికి కూడా భయం అంటూ ఉంటుంది కదా.
అదే
ఆ భయం మీద ఆవిడేం మాట్లాడలేదు.
అన్న, ఏంటి మరి గతం ఒక సంవత్సరం క్రితం ఎంవీవీ ఫ్యామిలీ మొత్తం కిడ్నాప్ అయిందని చెప్పి కూడా వార్తలు వచ్చాయి కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
అప్పుడు కమిషన్ల కోసం ఆయన్ని కిడ్నాప్ చేసిన ఆయనే ఒప్పుకున్నాడు, ఇక్కడ వ్యాపారం చేయడం చాలా కష్టం, నేను హైదరాబాద్ పారిపోతున్నాను, ఇక్కడ విశాఖపట్నంలో వ్యాపారం చేయడానికి నాకు ఇక్కడ ధైర్యం సాలట్లేదు, ఇక్కడ మాఫియా పెరిగిపోతుందని చెప్పి అన్నాడు. ఆయన ఆయన నోటితో అన్నాడు. ఇప్పుడు మళ్ళీ వైసీపీలో నా ఎంపీగా పోటీ చేయండి, నాకు తూర్పు టికెట్ ఇవ్వండి అని చెప్పి తూర్పు టికెట్ నుండి ఆయన పోటీ చేస్తుండు.
అదే అన్న ఏంటి మరి గంజాయి వాడకం పెరిగింది ఇక్కడ, విజయ వైజాగ్ అనేది గంజాయి అడ్డాగా మారిపోయిందని చెప్పి చాలా ఆరోపణలు వస్తున్నాయి, చాలా వార్తలు వస్తున్నాయి, ఏం చెప్తారు?
గంజాయి అంటే చాలా, నేను చాలా మా మాది ఎనభై తొమ్మిదో వార్డు, మా వార్డులోనే అప్పుడే మూడు సార్లు గంజాయి దొరికింది. ఆ తర్వాత ఇక చాలామంది కుర్రోళ్ళు నైట్ టైం మా ఏరియాలో చాలామంది గంజాయి కాలుస్తున్నారు. కాల్చలేదని అని చెప్పడానికి ఏం లేదు. అలా కాకపోతే మొన్న ఇరవై ఐదు వేల కేజీలు డ్రగ్స్ విశాఖపట్నం పోర్టులో దిగిపోయింది.
డ్రగ్స్.
అది ఎవడ హ్యాండ్ ఉందో ఏటి ఉందో ఎవరికి తెలియదు. అది ఫస్ట్ రోజు, రెండో రోజు అడవుడు చేశారు. మూడో రోజు నుండి దాని గురించి ఏమైందో ఏటో తెలదు. అది ఏ అధికార పార్టీ హ్యాండ్ ఉందో లేదా ఏ అధికారులు హ్యాండ్ ఉందో తెలీదు. అది ఏమైందో తెలీదు. అది ఆఖరికి అది అలా కనుమరుగు అయిపోయింది.
అదే అన్న ఏంటి మరి ఈసారి ఎంపీ భరత్ గారు గెలుస్తారని అంటున్నారు ఎంపీ అభ్యర్థిగా, మరి ఆయనకి మెజారిటీ వచ్చే అవకాశం ఉందంటారు ఇక్కడ?
Last time J D Lakshminarayana Janasena తరఫున పోటీ చేశారు. ఆ రోజు క్రాస్ ఓటింగ్ పడ్డది. తెలుగుదేశం వాళ్ళు కూడా చాలామంది ఆయన జేడీ లక్ష్మీనారాయణ గారు ఒక ఐఏఎస్ ఆఫీసరు, జగన్ అరెస్ట్ చేశారు, దీనిలోనూ నీతి మంత్రులు నిజాయితీ మంత్రులు అని ఆయనకి ఓటేశారు. చాలామంది క్రాస్ ఓటింగ్ పడ్డది. ఆ క్రాస్ ఓటింగ్లో ఆయన రెండు లక్షల ముప్పై వేలు ఓట్లు ఆయనకి వెళ్ళిపోయాయి. అదే భరత్ గారు ఆ రోజు జేడీ లక్ష్మీనారాయణ గారు లేకపోతే భరత్ గారికి మినిమం లక్ష లక్ష ఓట్ల మెజారిటీ గెలిచారు. ఆయన మహా ఓడిపోతే మూడు వేల ఆరు వందల ఓట్ల తేడాతో ఓడిపోయారు. అందుకని ఎక్కువ ఓట్లతో తేడాగా ఓడిపోలేదు కదా ఆయన. ఈసారి గ్యారంటీ ఇన్ని అవుతారు భరత్ గారే.
అంటే ఓవరాల్గా ఈ ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారన్న?
ఎన్నికలు అంటే అన్న ఇప్పుడు గాజువాక ఉంది, గాజువాక నియోజకవర్గం మటుగా తడిగొట్ట వేసుకుని పడుకునే పల్లాసీని గెలుస్తారు ఇక్కడ.
ఓకే.
అది
అదే అంటే ఏపీ మొత్తం ఎలా ఉంటుంది అంటారు?
ఏపీ సంగతి మనకు తెలియదు కానీ మనకి ఇక్కడ గాజువాక సంగతి చాలామంది నేను అడిగాను. టిఫిన్ కొట్ల దగ్గర, ఆటో వాళ్ళు, ఇలా ఆటోనార్ వర్కర్ల దగ్గర అడిగి ప్రతి వాళ్ళు పల్లాసీనికే ఇక్కడ ఎడ్జ్ ఉంది ఈ గాజువాక నియోజకవర్గం.
ఓకేనా, thank.